ఇటు మనోజు మాట్లాడుకుంటారు.
ఏమీ మాట్లాడకూడదని సైలెంట్గా ఉంటుంది రోహిణి.
ఏదేమైనా సరే రోహిణినే అడగాలి, వాళ్ళ నాన్నతో మాట్లాడమని చెప్పాలి, నిన్ను నీ చేత బిజినెస్ పెట్టేలా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు.
గదిలోకి రావడంతో ఏంటి మనోజ్, అసలు నువ్వు ఇలా ఎందుకు చేశావు? లక్ష రూపాయలు ఇంట్లో దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నేను దొంగతనం చేయలేదు రోహిణి, అమ్మ ఇచ్చిందని చెప్పింది కదా అనగానే అత్తయ్య గారు కావాలని అలా చెప్పారని నాకు అర్థమవుతుంది.
రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటిది, మా నాన్నని అడిగి డబ్బులు తీసుకురా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటున్నారు, మనోజ్కు జాబ్ పోయిందని నేనేమీ అనడానికి లేకుండా పోతుంది.
అయినా నేను జీతం వచ్చిన తర్వాత కదా టిక్కెట్లు బుక్ చేయమన్నాను, మరి జీతం డబ్బులు ఏం చేశావు అని చెప్పి అనేసరికి అది అది అని చెప్పాను.
అలా అంటే మా నాన్నని అడిగి డబ్బులు తెమ్మంటారు, లేదా ఫోన్ నెంబర్ ఇవ్వమంటారు, నేనెక్కడి నుంచి తీసుకురావాలి, లేని తండ్రిని ఎలా తీసుకురావాలి అని చెప్పి ఇంకా మీనా సారీ ప్ర రోహిణి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది.
కానీ ఏం చేస్తాడు, జాబ్ పోయింది. ఆ విషయం నీకు చెప్పలేక వాడు ఏం చేయాలో అర్థం కాక నన్ను అడిగితే నేను ఏమంటానా అని ఇంట్లో డబ్బులు దొంగతనం చేశాడు అంటూ ప్రభావతి మాట్లాడుతుంది.
ఇంక ఇక్కడ మీనా బాలు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా బాలు ఇంటికి వచ్చేసరికి మీనా ఏడుస్తూ ఉండడంతో బాలు అయితే మీనాకు సపోర్ట్ చేసి ధైర్యం చెప్పి మీ పుట్టింటి వాళ్ళంతా కూడా మా వాళ్ళు కాదా అంటూ ధైర్యం చెప్పి ఇంకా వా మీనాను దగ్గరికి తీసుకునేసరికి మీనా బాలు ఇద్దరు కూడా ఏకమయ్యి సంతోషంగా ఉంటారు.
ఏంటత్తయ్య, మీ అబ్బాయిని సమర్థిస్తున్నారా ఏంటి? దొంగతనం చేశాడు అని అంత గర్వంగా చెప్తున్నారు అని చెప్పనేసరికి నేనెందుకు సమర్థిస్తాను, వాడు దొంగతనం చేశాడు కాబట్టే దొంగతనం చేశాడు అని చెప్తే అక్కడ అందరి ముందు పరువు పోయి వాడిని ఎక్కడ ఇంట్లోంచి బయటికి గెంటేస్తారని నేనే ఇచ్చానని అబద్ధం చెప్పాను.
అవును పూలగంప, నిజంగానే నలుగురు పిల్లలు పుట్టేస్తారంటావా అని చెప్పి ఇంకా బాలు అడిగేసరికి అలాంటిదేమీ ఉండదండి, మీకేదో కల వచ్చిందంతే, నలుగురు ఒకే కాన్పులో ఎందుకు పుడతారు, ఒకరు లేదా ఇద్దరు మాత్రమే పుడతారు అని చెప్పాను. కానీ అలా అయితే ఓకే అని చెప్పి ఇంకా మీనా బాలు చాలా హ్యాపీగా ఉంటారు.
వాడు ఒకరి దగ్గర ఉద్యోగం చేయలేడు రోహిణి, ఎందుకంటే వాడు డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు కదా అని చెప్పాను.
రోజు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ప్రభావతి చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది.
కానీ ఏంటత్తయ్య, డిగ్రీల మీద డిగ్రీలు చదివితే గొప్ప ఏంటి?
వీళ్ళిద్దరూ ఎంత సంతోషంగా ఉన్నారు, వాడేమో ఉద్యోగం లేక ఇబ్బంది పడుతూ ఉన్నాడు.
ఉద్యోగానికి పనికిరాని చదువు ఇంక దేనికి?
అటు రోహిణి చూస్తే రోహిణి పార్లర్కి వెళ్ళిపోయి తను బాగానే ఉంది.
ఒకరి దగ్గర ఎవర ఎప్పటికైనా పని చెయ్యాల్సిందే అని చెప్పాను.
ఎటొచ్చి నా కొడుకే ఒంటరి వాడైపోయాడు, ఏం చేయాలి, నా కొడుక్కి ఎలా ఉద్యోగం సంపాదించాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉండగా ఇంకా ప్రభావతికి అయితే ఏం చేయాలో అర్థం కాదు.
కానీ ఎందుకు చేయాలి నా కొడుకు? అయినా కోట్ల ఆస్తి ఉన్ని కోటీశ్వరరాలు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. అలాంటి తప్పుడు నా కొడుకు ఎందుకు ఇలాంటి ఒకడి కింద పనిచేసి ఒకడితో మాటలు పడాలి?
మరొక పక్క నుంచి సేటు దగ్గర నుంచి ఫోన్ల మీద ఫోన్లు వచ్చేస్తూ ఉంటాయి.
మీ నాన్నకు ఫోన్ చేసి బిజినెస్ ఏదో ఒకటి పెట్టించమని చెప్పు అని చెప్పనేసరికి అదెలా కుదురుతుంది అత్తయ్య, నేను మా నాన్నతో మాట్లాడడం లేదని మీకు అప్పుడే చెప్పాను కదా అని చెప్పాను.
డబ్బులు తీసుకొస్తానన్నావు కదా ప్రభావతమ్మ, ఇంకా తీసుకురాలేదేంటి అంటూ సేటు ఫోన్లు చేస్తూ ఉంటాడు. ఏ ఏమిటో ఆ లక్ష రూపాయలు ఉంటే సేటు అప్పు తీరుద్దాము అనుకుంటే అది కాస్త వీడు దొంగతనం చేసి నేనే ఇచ్చానన్నట్టుగా చెప్పాడు.
కానీ మాట్లాడడం లేదు అని చెప్పావు, మీ నాన్నకి నీకు గొడవ జరుగుతుందని చెప్పావు.
ఇప్పుడు వీడు జీతము రాదు, ఆ డబ్బులు నేను తీర్చలేను, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి అయిపోయింది.
సరే, గొడవ జరిగితే జీవితాంతకాలం గొడవ జరుగుతూనే ఉంటుందా?
కుర్తులో పడ్డ ఎలకలా గిలగలా కొట్టుకోవడమే తప్ప డబ్బు మాత్రం రాలడం లేదు అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే అనుకుంటూ ఉండగానే ఇంకా నెల రోజులు గడిచిపోతే రెండో నెల వచ్చేస్తుంది.
ఏం మాట్లాడుకోరా? ఫోన్ చెయ్యి, క్షమాపణ చెప్పు, నా భర్తకు ఏదో ఒక బిజినెస్ పెట్టించమని చెప్పు. ఇప్పుడు వాడు ఒకరి దగ్గర పని చేస్తే ఇలానే ఉంటుంది.
ఇంకా మీనా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది.
వాడు ఏది ఎక్కడ కూడా సరిగ్గా పని చేయలేడు.
ఇంకా బాలు చాలా సంతోషపడిపోతాడు.
సొంతంగా బిజినెస్ పెట్టుకుంటేనే కదా వాడు అభివృద్ధిలోకి వస్తాడు, వాడికి ఇంట్లో ఒక విలువ ఉంటుంది.
నిజంగా ఒకరు తప్పితే ఇద్దరు కదా పూలగంప అని చెప్పాను కానీ అంతేనండి, అంతకు మించి ఏమీ ఉండదను కానీ ఏంట్రా ఒకరు లేదా ఇద్దరు అంటే అంతేనా అని అడుగుతున్నావు అని చెప్పాను కానీ ఇంకేముంది మామయ్య గారు, మీ అబ్బాయికి కల వచ్చింది కదా నలుగురు పిల్లలు పుడతారని, అందుకోసమని మీ అబ్బాయి భయపడిపోతున్నారు.
అయినా నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నీకు పుట్టి పుట్టిల్లు లేదు అని చెప్పినా ఏం చేసినా నువ్వు అనాథలా ఉండి ఇంటికి వచ్చావని అందరూ అన్ని మాటలు అంటున్నా నిన్ను వెనకేసుకుని నేను ఎందుకు వస్తున్నాను, నా కొడుకు ఏదో దారి చూస్తావనే కదా.
నిజంగా నలుగురు పిల్లలు పుట్టేస్తే ఎలా పెంచాలో ఏంటో అని అని చెప్పనేసరికి నేను చెప్పాను కదరా, నువ్వు పిల్లల్ని కనేసే నేను పెంచుతాను నా పెన్షన్ డబ్బులతోని అని చెప్పాను కదా, మీ నలుగురిని కన్నా పెంచిన వాడిని నీకు పుట్టిన నలుగురు పిల్లల్ని పెంచలేనా ఏంటి అంటూ ఇంకా
అయినా నువ్వు అదేమీ ఆలోచించకుండా మీ నాన్నతో గొడవ పెట్టుకున్నాను. మా నాన్న నేను మాట్లాడుకోము అంటూ ఇవే చెప్తావేంటి?
సత్యం అనేసరికి నువ్వు పో నాన్న, ఎప్పుడూ అలాగే చెప్తావు, ఒకరు లేక ఇద్దరే కదా పులగంప అనగానే అంతేనని చెప్పాను కదరా అని చెప్పనేసరి అని చెప్పాను కానీ అదేంటి నాన్న నువ్వే అంతేనని చెప్తున్నావటి మీనా కదా చెప్పాలి అనగానే ఏ మీనా చెప్తే ఒకటి నేను చెప్తే ఒకటేనా, మా కోడలు నేను ఒకటి కదా అని చెప్పాను కానీ ఒకటే మామయ్య గారు అంటూ మీనా వచ్చి బాలు సత్యం పక్కన నుంచుంటుంది.
నాకేం చేస్తావో తెలీదు రోహిణి, మీ నాన్నతో మాట్లాడాలి. నువ్వు మాట్లాడలేవా చెప్పు, ఆ ఫోన్ నెంబర్ నాకివ్వు, నేను మాట్లాడతాను. అయినా ఈరోజు కాకపోతే రేపైనా మేము మాట్లాడుకోవాల్సిందే కదా, నేను మాట్లాడతాను. మీ ఇద్దరి పెళ్లి గురించి మీ నాన్నకు తెలియదేమో, నేను తెలియచెప్తాను.
మీరు మీరు ఒకటైపోయారు, పోషించేది నేను, నేను చెయ్యాలి, ఈఎంఐలు అప్పులు నేను కట్టుకోవాలి అని చెప్పి వెళ్ళిపోతాడు.
నేను బాగానే చూసుకుంటున్నాను మీ అమ్మాయిని, మీ అమ్మాయికి ఏ లోటు లేదని మీ నాన్నకు ధైర్యం చెప్తాను.
ఇదంతా చూసిన ప్రభావతి తట్టుకోలేకపోతుంటుంది. రోహిణి గదిలో ఉండగా గబగబా రోహిణి దగ్గరికి వెళ్ళింది.
అప్పుడు మీ నాన్నే వస్తారు కదా, అప్పుడు అల్లుడికి ఏదో ఒకటి చెయ్యాలి కదా.
రోహిణి రోహిణి అని పిలి అనేసరికి ఇప్పుడేం బాంబు పేల్చడానికి వస్తుంది ఇవిడు, ఎంత కారవాలు మిరియాలు నూరుకుంటూను అనుకుంటూ ఉండగానే ఏంటి అత్తయ్య అని చెప్పాను కానీ ఆ మీనా ప్రెగ్నెంట్ అయింది, ఆ విషయం తెలుసు కదా, నీకేం చెప్పాను నేను, మీనా కంటే నువ్వే ముందు ప్రెగ్నెంట్ అవ్వాలని చెప్పానా లేదా అని చెప్పనేసరికి అదేంటి అత్తయ్య అది నా చేతుల్లో ఎలా ఉంటుందని మీకు అప్పుడే చెప్పాను కదా, ప్రెగ్నెంట్ అవ్వడం అవ్వకపోవడం మన చేతుల్లో ఉండదు అని చెప్పాను కానీ అవునా ఎందుకుండదు, ఖచ్చితంగా ఉంటుంది, నువ్వు మనోజు సంతోషంగా ఉంటే ఖచ్చితంగా నువ్వే ముందు కడు ప్రెగ్నెంట్ అవుతావు.
కోట్ల బిజినెస్ ఒక్కడు మాత్రం ఏం చేసేసుకుంటాడు? మీ మీ ఆయనకు కూడా ఏదో ఒక సపోర్ట్ ఉంటేనే కదా తనైనా పైకి రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య మీ అబ్బాయి ఉద్యోగం పోయిందని మందలించడం మానేసి మా నాన్నని అడిగి బిజినెస్ చేయించమని చెప్తున్నారు. నేనేమన్నా మా నాన్నని అడిగి బిజినెస్ చేయిస్తానని మీకు ముందే చెప్పానా ఏంటి అని చెప్పనేసరికి, అదేంటి రోహిణి అలా మాట్లాడతావు, మీ నాన్నకు చెప్పానా లేదా అనేది తర్వాత పక్కన పెట్టది.
చూడు రోహిణి, నేను సీరియస్గా చెప్తున్నాననుకో, వార్నింగ్ ఇస్తున్నాననుకో, ఆర్డర్ వేస్తున్నాననుకో, ఎలా అయినా అనుకో, రెండు నెలల్లో మనోజ్తో ఏదో ఒక బిజినెస్ మీ నాన్న చేత పెట్టించు.
మీ నాన్నతైతే నువ్వు మాట్లాడాలి కదా, నీ భర్తకు ఒక దారి చూప చూపించాలి కదా.
మరొకటి, రెండు నెలల్లో నాకు శుభవార్త కూడా వినిపించాలి, నువ్వు తల్లి కాబోతున్నావన్న శుభవార్త వినాలి నేను అని చెప్పనేసరికి అదేంటి అత్తయ్య మా నాన్నతో నేను మాట్లాడడం లేదు అంటే అని చెప్పాను కానీ ఏంటమ్మా ప్రతిసారి నేను మీ నాన్న ఊసి వెత్తిన ప్రతిసారి కూడా మా నాన్నతో మాట్లాడతలేదు మా నాన్నతో మాట్లాడతలేదు అంటావు, మాట్లాడు, మాట్లాడితేనే కదా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి.
ఏ జాబ్కి వెళ్ళినా కానీ ఏమీ వర్కౌట్ కావట్లేదు. నువ్వా పార్లర్ పెట్టుకున్నావు, అందులో ఎంత కష్టపడతావు? ఏదైనా బిజినెస్ చేస్తేనే కదా లాభాలు వస్తాయి. నాకు ఇవ్వాల్సిన పదిహేను లక్షలు ఇస్తే ఇంటి కాగితాలు తీసుకొచ్చి నేను ఇంట్లో భద్రంగా పెట్టేస్తాను, నీకు తెలుసు ఆ విషయం.
నువ్వు మీ నాన్నతో మాట్లాడి మనోజ్ గురించి చెప్పు, మనోజ్ బిజినెస్ చేస్తానంటున్నాడు, హెల్ప్ చేయండి డాడీ, మా లైఫ్ సెటిల్ అవుతుంది కదా అని మాట్లాడు.
ఇంటి కాగితాలు ఎవరికి చెప్పకుండా తాకట్టు పెట్టి నీకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చానని.
మాట్లాడితే మీ డాడీ ఒప్పుకుంటారు కదా, ఒప్పుకుని మేము మీ ఇద్దరికి మీ ఇద్దరి చేత ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయిస్తారు కదా, అంతేగాని నువ్వేంటి మా నాన్న ఒప్పుకోడు మా నాన్న ఒప్పుకోడు అంటూ మాట్లాడుతున్నావు, ఇలా అయితే చాలా కష్టం అని చెప్పనేసరికి అలా అది ఎలా కుదురుతుంది అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వేం చేస్తావో తెలీదు రోహిణి, వార్నింగ్ ఇస్తున్నాను, గట్టి మనసులో పెట్టుకో, రెండు నెలల్లో నాకు నువ్వు ప్రెగ్నెంట్ అన్న శుభవార్త వినిపించాలి, అలాగే అదే రెండు నెలల్లో మీ నాన్న నా కొడుకు చేత బిజినెస్ కూడా చేయించాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది.
అది అర్థం చేసుకోకుండా వాడిని జాబ్ చేయమంటావు, హనీమూన్కి టిక్కెట్లు అంటావు, అలా అంటావు, ఇలా అంటావు, వాడు మాత్రం ఏం చేస్తాడు అని చెప్పనేసరికి, అంటే అన్నీ నేనే చేయాలా, భర్తగా తనేమీ చేయడా అని చెప్పనేసరికి, ఎందుకు చేయడు, నువ్వు ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే అన్నీ నీ కోసం చేస్తాడు, నిన్ను ఎక్కడికి పంపించకుండా కూడా చేస్తాడు అని చెప్పనేసరికి, చాలా బాగుంది అత్తయ్య, మీ అబ్బాయి కాళ్ళ మీద మీ అబ్బాయి నిలబడలేరు, కానీ నేను మా నాన్న అడిగి డబ్బులు తీసుకురావాలా, అది నా వల్ల కాదు అంటూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇదేంటిది అత్తయ్య గారు ఎలాంటి వార్నింగ్ ఇచ్చారు అని కంగారు పడుతుంది. మరి లేని తండ్రిని లేని ఆస్తిని రోహిణి ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? మరి తనకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు కదా, మరి రెండు నెలల తర్వాత తను గర్భవతి అని ఎలా చెప్తుంది?
అదేంటమ్మా వాళ్ళ నాన్నతో మాట్లాడమన్న ప్రతిసారి రోహిణి ఏదో ఒక గొడవ పెట్టో లేదంటే ఏదో ఒకట సాకు చెప్పో వెళ్ళిపోతుంది.
అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.
అసలు నిజంగా వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడంటావా, బిజినెస్లు చేస్తున్నాడంటావా?
ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.